జై శ్రీరామ్.
ఆడ వదిలేస్తాం.
సీల్ టైర్ అబ్బా, సీల్ టైర్ డమ్మి టైరు పలిగిపోయింది. ఏరొచ్చినట్టుంది, పలిగిపోయింది. యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్లు వచ్చినాం అంతే లోడ్ అయ్యి. Left tyre, sorry dummy tyre, left tyre ఊడదీయాలి. నా ఏదో ఊడదీసినాం కానీ ఇది రావట్లేదు. అబ్బా ఈరోజు అయితే ఫస్ట్ టైం అబ్బా స్క్రీన్ మీద సెవెన్ పాయింట్ ఫోర్ కేఎం చూపించడం అంటే ఎంటీ బండ్లో. ప్రజెంట్ అయితే నేను ఆటోనగర్ నుంచి బయలుదేరి వరంగల్ దాటిన తర్వాత గూడెపాడుకు దగ్గరలో ఎన్ఎస్ఆర్ హోటల్కి ఇవతల రైస్ మిల్ ఉందంట, అక్కడైతే మనం లోడింగ్ వెళ్ళాలి. Seven point four four K M చూపించడం ఫస్ట్ టైం. ఇప్పుడు మనం అయితే ఆటోనగర్ అయితే వచ్చేసినాం. అబ్బా డ్యూటీ ఎక్కనికి ఇక్కడికి రానికి రెండు మూడు గంటల శ్రమ, జర్నీ చేస్తూ బస్సులు మారుతూ రావాల్సిందే. మొత్తానికి బండి దగ్గరికి వెళ్ళి బండి తీసుకొని అయితే బయలుదేరాలబ్బా. Hi, good evening, Rich Truck Vlogsకి welcome. Please subscribe my channel. అయితే లోడింగ్కి అయితే వచ్చేసినాం, ధాన్యం loading, sorry rice loading, rice మిల్లుకు rice లోడింగ్కి అయితే వచ్చేసినాం. కాకినాడకి ఇది బండి అయితే లోడ్ అవుతూ ఉంది. రెండు బండ్లు పాయింట్లకు ఒకటే తడ లోడింగ్, ఇంకో బండి అయితే రాలేదు. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అవుతుంది టైం అయితే. లోడింగ్ అయితే కంప్లీట్ అవ్వనీకైతే ఇంకొక రెండు నెట్లు అయితే ఉన్నాయి. కంప్లీట్ అవ్వగానే తాడు పట్ట కట్టుకుని అయితే బయలుదేరాల్సిందే. లోకల్ అయితే ధాన్యం బళ్ళు అయితే అక్కడైతే దించుతూ ఉండరు. సెవెంటీ కేజీస్ వైట్ బ్యాగ్స్ మన బండి అయితే మొత్తానికైతే ముప్పై టన్నులు మనకు పాసింగ్. కిరాయి అయితే పద్నాలుగు వందలు పర్ టన్ కాకినాడకి. పన్నెండు నెట్లు వస్తున్నాయి అబ్బా, పన్నెండు నెట్లు బస్తాలు, యాభై కిలోల బస్తాలు ఆల్బార్కా బ్రాండ్ అయితే. సరే మనం కాకినాడ ఫోటోకి అయితే తీసుకుని వెళ్ళాలి. లోడ్ వేసుకొని పట్ట గిట్ల కట్టుకుని అన్నీ తీసుకొని అయితే వెళ్ళిపోవాలి. ధాన్యం బండ్లు అయితే అన్లోడ్ అవుతున్నాయి.
లోపల ఉంటేనే లోపల ఉంటేనే బస్.
జై శ్రీరామ్. సెకండ్ మంది అయితే నా బండి లోడు అయిపోయేసరికి అయితే వచ్చేసింది. బండి అయితే కంటబెట్టడానికి అయితే చాలా ఇరుకుగా ఉంది రోడ్డు చూడు రే ఎంత కటింగ్. అటు రైట్ సైడ్ ఉంది, ఖాళీ లేదు ఇక్కడ, ఫ్రీగా బండి మాత్రమే కట్ అయితే అంతకు మించి అయితే స్పేస్ ఎక్కువ లేదు. వెనక ముందు వేసుకొని వెళ్ళాల్సిందే. ఎంటీ లోడ్ కూడా అట్లే పోవాలి. మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఇటు వెనక్కి వెనక్కి వరకు అట్లే రావాల్సిందే స్ట్రైట్గా, ఎటు కట్ చేయడానికి అవ్వదు. అటు సైడ్ గోడ, ఇటు సైడ్ ప్లేస్ అయితే సరిగా లేదు. సరే ఏదైతేనే మనం అయితే కాటా పెట్టుకోము. ఈ బండి అయితే కాటా, నేను కాటా పెట్టి పాయింట్లో పెట్టాను. అయిపోయి స్టే లాస్ట్లో ఒక నెట్టే ఉంది. ఇది రెండో బండి, ఇది ఆటోనగర్ నుంచి వచ్చింది మన బండి. అంటే మనదంటే మా ఓనర్ వాళ్ళ తమ్ముడు బ్రదరు, కరెక్ట్గా మనకు తెలియదు, వాళ్ళ తాలూకా అన్నారు. సరేలే ఇక అన్లోడ్ మా కాటా అయితే పెట్టుకొని అయితే లోడింగ్కి అయితే లోనికి వెళ్తుంది. నా బండి బయటికి తీయగానే ఆ బండి అయితే కాటా పెట్టేసి అడ పెట్టేసారు కాబట్టి లోడ్ అయితే లోడ్ అయితే స్టార్ట్ చేస్తారు. తొందరగా అయితేనే ఇద్దరం కలిసి వెళ్తాం, లేదంటే లేట్ అయిందనుకో నేనైతే వెళ్ళిపోవాల్సిందే. ఇక ముందు ముందు అయితే బండి అయితే పక్కన పెట్టేసి, మన బండి పక్కన పెట్టేసి అయిపోయిందంట పిలుస్తారు. వెళ్ళి పక్కన పెట్టి పట్టా కట్టించుకోవాలి, మంచిగా శుభ్రంగా పట్టా కట్టించుకొని బయలుదేరాలి. ఈ ఇంతకు ముందుకు ఇది ఇక్కడ ఈ ఏరియాల నుంచి కూడా పదిహేను వందలు పదహారు వందలు కూడా రాసిర్రు. ఈరోజు అయితే పద్నాలుగు వందలే అంటారు కాకినాడ పోర్టుకి. అంటే వాస్తవానికి బళ్ళు అయితే చాలా వస్తూ ఉన్నాయి, ఇంతమందికి రాకపోయేది కాబట్టి బళ్ళు ఎక్కువ అయ్యేసరికి ఇట్లా ఉంటుంది, కిరాయిలు డౌన్ అయిపోతూనే ఉంటుంది. ఇక్కడ అయితే పట్టాను అయితే కట్టించేస్తా ఉన్నా, తాళ్ళు అయితే గుంజిపిచ్చి వాళ్ళే వేస్తారు, వాళ్ళే కడతారు. కాకపోతే మనం దగ్గరుండి అయితే చూపించి ఇలా కట్టాలి ఇలా కట్టాలని చూపిస్తూ ఉన్నాను. మనకు కవర్ అయితే డబల్ వస్తుంది ఈ బియ్యం లోడ్కి అయితే డబల్ వస్తే పైన నైలాన్ మాత్రం పైన వరకే వస్తుంది, టాప్ ఎండ్ ఇంకా మొత్తం కంప్లీట్గా అయితే రాదు. ఇక అయితే తాళ్ళు అయితే శుభ్రంగా అయితే కట్టించేసి మంచిగా బిల్లు అయిపోతుంది. కాటా పెట్టి పక్కన పెట్టి బిల్లులు తీసుకొని అడ్వాన్స్ ఇస్తారు, అడ్వాన్స్ తీసుకొని బయలుదేరాలి. కాకినాడ పోర్ట్లో మినిమం కాకినాడ పోర్ట్లో పోతే మనం వెళ్ళిన కాడనే ఖాళీ కావచ్చు, పక్కన వేరే గోడౌన్లో కూడా ఖాళీ కావచ్చు, చెప్పలేం. నాన్ స్టాప్ వీలైనంత వరకు అది సాధ్యమైనంత వరకు వెళ్ళాల్సిందే. బండి లోడ్ అయితే అవుతుంది కానీ ఒక నాలుగు నెట్లు ఐదు నెట్లు అయినాయి, టైం పడుతుంది. సాయంత్రం అయితే టైం సిక్స్ ఫార్టీ ఫైవ్ ఈ టైం అయిపోయింది. బిల్లులు ఇచ్చారు, బయలుదేరాల్సిందే మనం. ఓ చూడు రే బాలన్ననైతే బండి అడుగుతుండు, బంగ్లాదేశ్ పోతున్నట బాలన్న. మంచిగా అడిగే బాలన్న, ఎన్ని రోజులు? మూడు రోజులు నాలుగు రోజుల
ఏంది
జర్నీ?
నాలుగు రోజులు.
వరంగల్ ఎనుమాముల మార్కెట్ నుంచి పత్తి బేళ్ళు అయితే లోడ్ చేసుకుండు బాలన్న. అంటే బాలన్న ఎన్ని బేళ్ళు? రెండు వందల బేలా?
నూట యాభై.
నూట యాభైనా? నూట యాభై వేలు, నూట యాభై బేళ్ళు ఎంత కిరాయి? లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష ఇరవై వేలు.
ఇరవై.
మంచిగా అడుక్కో, మంచిగా అడుగు. అట్లా ఉన్నది బాలన్న ముచ్చట. బేళ్ళు నెం నెం నెంబర్ బోర్డు కంటే కొద్దిగా ఒక బేలు ఎక్కువ వచ్చింది అనుకోరా, ఒక పీటు పీటు కదా, ఒక మూరేడు పైన వచ్చింది. మంచిగా బండిగా అడుగుతుండు. ఇక బంగ్లాదేశ్ పోతుండు బాలన్న. చూడు రే బంగ్లాదేశ్ పోతుండు
అవుతుంది. ఇగో ఇది అలా పెట్టు. నీళ్ళు ఉండాలవా? నీళ్ళు అవ్వు అంటావు. నీళ్ళు కట్టుకొని ఉండాలి.
చూడు ఇది బాలన్న బండి త్రీ ఫోర్ సెవెన్ నైన్. ఇగో ఈయన బాలన్న, బాలన్న కండక్టర్. ఏ రారా భయ గోపాల్.
ఇంకే అదేనా బకెట్.
సీల్ టైర్ అబ్బా, సీల్ టైర్ డమ్మి టైరు పలిగిపోయింది. ఏరు వచ్చినట్టుంది, పలిగిపోయింది. యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్లు వచ్చినాం అంతే లోడ్ అయ్యి. Left tyre, sorry dummy tyre, left tyre ఊడదీయాలి. నా ఏదో ఊడదీసినాం కానీ ఇది రావట్లేదు. బాలన్న బండిలో కానీ దేనికి పోయిండు అబ్బాయి. రాత్రిపూట గిట్ల ఉంటుంది రోడ్ల మీద, బండ్లు ఏమో వస్తుంటాయి. ఇంత ముద్దుకుంది అమ్మ, ఇది పని పెట్టినాక అయ్యా.
ఈ చెయ్యి కింద పెట్టుకుంటే మొన్న డిస్ప్లే అయిపోయింది. వీళ్ళ కింద ఉన్నది పైన ఉండాలి.
అది అది ఓవర్లోడ్ అంటే అది లెక్క, కానీ పాసింగ్ లోడేగా.
ఓవర్లోడ్ కొట్టింది అవునా?
నువ్వు నేను కరెక్ట్ ముప్పై టన్నులు ఉంది టైర్ అయితే బా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది అబ్బా బటన్. ఘోరమైన పరిస్థితి. ఇంత మంచి టైర్ పగిలిపోవడం, సైడ్ పగిలింది. ఎంత టాప్ అండ్ టాప్ రోడ్డు మనకు గుడప నుంచి లోడ్ అయి బయలుదేరి తొర్రూరుకు మరిపెడ బంగ్లాకు మధ్యలో, అంటే నియర్ బై ఇంకొక పది పన్నెండు కిలోమీటర్లు ఉంటుండొచ్చు తొర్రూరు ఏది మరిపెడ బంగ్లా. ఏదో మినిమం ఒక అరవై డెబ్బై కిలోమీటర్లు వచ్చినాం. పెద్ద ఈటేం కాలేదు, ఏరు వచ్చినట్టుంది. టైర్ అయితే పగిలిపోయింది. అబ్బాయి బాలన్న కండక్టర్ కదా, ఈ అబ్బాయి ఉండడం వల్ల అయితే బాలన్న అయితే అన్నం తింటుండు. సరే ఇక పిల్లోడు వచ్చిండు, గన్ను పెట్టి అయితే తిప్పుతుండు. ఆ లిఫ్ట్ వీల్ అయితే మనకు రాలేదు, వీల్ బోల్ట్లు అయితే రాలేదు. మనం తడ గన్ను ఉందంటే గన్ను పెట్టి అయితే వీల్ గన్ అయితే ఉందంట, అది పెట్టేసి అయితే తిప్పుతుండు. కొద్దిగా హెల్ప్ అయిపోయింది. లేదంటే ఈ నైట్ అయితే టెన్ థర్టీ లెవెన్ అయిపోతా ఉంది. మార్చేపాటికి ఇద్దరం ఉండి మార్చేపాటికే గంట పైన పట్టింది. అదే ఒక్కడ ఉంటే రాత్రికి నాకు సినిమా సీన్ సితారా అయిపోవు. ఇట్లా ఉంటుంది మా లారీ డ్రైవర్ల పరిస్థితి. టైంకు తిండి తినక నిద్ర లేక, మళ్ళీ ఇప్పుడు నాన్ స్టాప్ జర్నీ. ఓ సాధ్యమైనంత వరకు నాన్ స్టాప్ ట్రై చేస్తాం, కాదు కూడదు అనుకుంటే పక్కన పెట్టి పడుకొని నిదానంగా వెళ్ళాల్సిందే. ఎందుకంటే అంత రిస్క్ తీసుకోకూడదు. ఒక్కొక్కసారి ఎట్లుంటుంది అంటే వెళ్ళాలి వెళ్ళాలని తొందరలో కూడా వెళ్ళకూడదు. సరే మనకు ఓపికంటే వెళ్ళొచ్చు, లేకపోతే లేదు, అంత అర్జెంట్ ఏం లేదు. ఇప్పుడు మనం పొద్దున ఆరు ఏడు గంటలకు పోయేది పది గంటలకు పోయినా పెద్ద ఫరక్ ఏం పడదు. ఆరు అంటే ఇక టైమింగ్ ఒక టూ త్రీ అవర్స్ లేట్ అయితే పెద్ద ఇష్యూ ఏం కాదు, ఎందుకంటే మార్కెట్లో వాళ్ళు కాదు కదా, ఆరాంగా వెళ్ళిపోవచ్చు టెన్షన్ లేకుండా. ఇటు ఇటు వీళ్ళు కన్నా అట్లే దగ్గర నల్లి ఉందో చూడు. వీడు కనబడా కనపడ రైట్ సైడ్.
నేను వీల్.
ఇట్లుంటుంది మా లారీ డ్రైవర్ల పరిస్థితి. రాత్రి పదకొండు అవుతుంది. టైర్ మంచి టైర్ వాళ్ళు ఇది. లెఫ్ట్ టైర్లు బాగుండేసరికి రెండింటికి రెండు వేసేసిన.
షాంపులు అయితే తీస్తారు ప్రతి ఒక్క బండికి ఇట్లే వెనకాల బ్యాక్ డోర్ తీసి అయితే షాంపులు తీస్తారు. లేదు అంటే అట్లా బస్తాలు అయితే లేపి నాలుగైదు బస్తాలు లేపి షాంపులు అయితే తీస్తారు. ఇది మన బ్రాండ్ వచ్చేసి ఆల్బార్కా. ఇదైతే ఇక్కడే మన గోడౌన్లోనే ఖాళీ అయిపోద్ది కాదు, పెద్ద అయితే టెన్షన్ ఏం లేదు. నాన్ స్టాప్గా అయితే మనం వచ్చేసి ఇక్కడికి వచ్చేసేపటికి నైట్ మా నైట్ మనం సిక్స్ సిక్స్ ఓ క్లాక్ అయితే సెవెన్ ఓ క్లాక్ అయితే అక్కడ బయలుదేరినాం కదా. ఇక్కడికి వచ్చేపాటికైతే నైన్ ఓ క్లాక్ అయింది. నాన్ స్టాప్ వచ్చేసినాం. వచ్చి పట్టాలు కూడా తీసుకొని షాంపులు తీసుకునేసేపటికి ఎండ అయితే ఘోరమైన విపరీతమైన ఎండ కొడుతుంది. ఎంత అంటే ఘోరాతి ఘోరమైన ఎండ. ఎండలో పట్టాలు కూడా తీసి తాడులు మడిచేయాలంటే చుక్కలు కనపడతాయి, మామూలుగా ఉండదు. ఇంకా మొత్తానికైతే ఈవినింగ్ త్రీ థర్టీ అయితే ఉంది, ఫోర్ ఓ క్లాక్ అయితే ఉంది. అన్లోడింగ్ అలా అయితే పెట్టేసినాం గోడౌన్ లోపల. మామూలు ఘోరమైన ఎండ రబ్బా, మంట కొడుతుంది. ఎండాకాలంలో పెట్టినట్టు కొడుతుంది ఎండలు అయితే. కానీ అయితే మన బండి అన్లోడ్ అవుతుంది. మనతో పాటు లోడ్ అయిన బండి కూడా రీచ్ అయిపోయింది. లంచ్ టైం వరకు రీచ్ అయిపోయిండు బ్రదరు. బాగా నాన్ స్టాప్లో వచ్చేసింది. అంటే మధ్యలో one hour one and half hour పడుకున్నంట, గట్టిగానే వచ్చేసిండు. మనం ఎక్కడ పడుకోకుండా నాన్ స్టాప్లో నైన్ ఓ క్లాక్ వచ్చేసినాం. నాన్ స్టాప్గా నైన్ ఓ క్లాక్ వచ్చేసినాం. బ్రదరు ఒక గంట గంటన్నర పడుకొని లంచ్ టైం వరకు వచ్చిండు. అంటే అక్కడ బయలుదేరడం కూడా లేట్ అయిపోయింది. మనకు తొందరనే వద్దు. వాస్తవానికి ఏమైందంటే టైర్ బ్లాస్ట్ కావడం వల్ల మనకు లేట్ అయిపోయింది. ఓ టైర్ చూడు, టైరు డుబుకు డుబుకు అన్నది. ఎయిర్ వచ్చి మొత్తం పగిలిపోయింది. అపోలో దీని బటన్ చూడరు, ఫిఫ్టీ పర్సెంట్ బటన్ ఉందబ్బా. ఇంత ఉండగానే గంత పోతే ఏంది పరిస్థితి ఇది? ఇట్లా ఉంది టైర్లు. ఎంత మంచి టైర్లు అయినా అన్నిటికన్నీ సీల్ టైర్లు ఉన్నాయి, అన్నిటికన్నీ సీళ్ళు. రేపు సెకండ్ ప్రింట్ ఉండే కొత్త వేసేసినాం, అది ఒకటి కొత్తది వేసినాం, రెండు జతలు వేసినాం అనుకో రాదు.
ఈ టైర్లు ఏమో ఆ టైర్లు ఇక్కడ ఉన్న టైర్లు ఉన్నాయి కదా, ఈ రన్నింగ్ టైర్లే. ఈ టైర్లు తీసి ఏడుండే ఈ పొజిషన్లో ఉండే. ఇక రెండింటికి రెండు ఎట్లున్న టైర్ పగిలిపోయిందని మార్చాల్సింది కాబట్టి రెండింటికి రెండు అక్కడ వేసిన. ఇంత బటన్ ఉన్నప్పుడు పోతే ఇంకా ఇంకేం చేసేది రాదు. ఇక మొత్తానికి అయితే అన్లోడ్ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ కాకినాడ నుంచి కానీ రాజమండ్రి నుంచి లోడింగ్ అయితే అడిగినాం. లోడింగ్ అయితే ఏం లేదు. వైజాగ్ నుంచి కూడా అడిగినాం, అంత రేట్లు అంటే డల్గానే ఉన్నాయి. ఇంకా అన్లోడ్ ఇప్పుడైతే ఇంకా ఇక బయలుదేరినంతసేపు బయలుదేరేసి ఎక్కడికి వెళ్ళాలంటే భద్రాచలం వెళ్ళాలి. భద్రాచలం ఇసుకకి వెళ్ళాల్సిందే. ఎక్కడైనా మార్కెట్ చాలా డల్ ఉంది, ఇక తప్పదు. మనకు సిక్స్టీన్ టైర్కి ఏం లోడింగ్ కూడా దొరకట్లేదు. ఆఫీస్ కాడ పోయినా one day two days time పడుతుంది. ఈరోజు అయితే ఫ్రైడే, థర్స్డే రోజు లోడ్ అయింది. థర్స్డే రోజు లోడ్ అయింది. ఆటోనగర్ నుంచి గూడపాడు వరకు ఎంటీ వెళ్ళిపోయినాం, వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అట్లా వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి మన కాకినాడ, కాకినాడ కూడా మొత్తం కాకినాడ ఎంట్రన్స్ నుంచి కూడా పోర్టు వరకు కూడా మొత్తం రోడ్ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ అవుతుంది ఘోరంగా. నేను ఇంకా రెగ్యులర్గా వచ్చేదే కానీ అది మామూలుగా అయితే పెట్టలేదు. బాంబే బాంబే కాటాకు ఆపోజిట్లో కేపీడబ్ల్యూ వే బ్రిడ్జ్ అక్కడే కూడాను కాటా అక్కడే అన్లోడింగ్ కూడా అక్కడే అయింది. వేరే బ్రాండ్ అయితే వేరే కాడికి వెళ్ళు, మన బండి మనది మన ఆల్బర్కా బ్రాండ్ కాబట్టి అక్కడే అన్లోడ్ అయిపోయింది. అదొక ప్లస్ పాయింట్ మనకు, కాదనకుండా అక్కడే అన్లోడ్ అయిపోయింది. లైట్ పడేసరికి five thirty minimum five five thirty వరకు కంప్లీట్ అయిపోయింది. అన్లోడ్ అయిపోగానే కాటా పెట్టేసి పక్కన పెట్టేసి రిసీవ్డ్ వాళ్ళకి పెట్టేస్తే వాళ్ళు పేమెంట్ అయితే కొట్టేసారు. ఎట్లా ఉంటుందంటే కొన్ని మిల్లులలో ఎట్లుంటుందంటే ఫోర్టీన్ హండ్రెడ్ పర్ టన్ అంటే నలభై తొమ్మిది వేలు అట్లా కిరాయి అవుతుంది మనకు. దాంట్లో ఏం చేస్తారంటే వాళ్ళు కొంతమంది sixty percent seventy percent payment వేస్తారు కొన్ని మిల్లులలో. లేదు అంటే నైంటీ పర్సెంట్ వేసేసి, నైంటీ కాదు ఎయిటీ పర్సెంట్ వేస్తారు కిరాయి మొత్తం వేసి, మిగతా ట్వంటీ పర్సెంట్ అనేది అన్లోడ్ అయిన తర్వాత రిసిప్ట్ వాట్సాప్ చేస్తే పేమెంట్ వేసేస్తారు. వీడు ఎట్లుందంటే minimum fifty percent forty percent forty five percent ఇచ్చారు. అంటే ఒక ఫార్టీ నైన్ థౌసండ్ అయితే ఏం చేసారు, ట్వంటీ థౌసండ్ అడ్వాన్స్ ఇచ్చారు లోడింగ్ ఇట్లా అవన్నీ కట్ చేసుకొని. మిగతా అమౌంట్ అన్లోడ్ అయిన తర్వాత ఇప్పుడు రిసిప్ట్ పెట్టేసిన, ఆల్రెడీ పేమెంట్ కూడా కొట్టేసాను. ఇట్లా ఉంటాయి కొన్ని బిల్లులలో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక విషయం ఏంటంటే రీసెంట్ నాతోటి ఇంకొక బండి యాడ్ అయింది మధ్యలో మధ్యలో ఎక్కడ దంతాలపల్లి అట్లా వచ్చేసరికి ఒక బండి యాడ్ అయింది, హైదరాబాద్ బండే. కాకపోతే నేషనల్ పర్మిట్ లేదు, టీబీ తీసుకురు. ఆయన ఏంటంటే బిల్లులు కరెక్ట్గా చూసుకోరు. మనకు వాళ్ళు ఆన్లైన్ బిల్లులు ఇస్తారు. ఆన్లైన్ బిల్లులు ఇచ్చినప్పుడు కూడా బండి నెంబర్లు మనం కరెక్ట్గా చూసుకోరు. ఆ బండికి ఏమైందంటే సెల్ టెక్స్లు పట్టుకురు కాకినాడలో. ఆల్మోస్ట్ మాకు eight o'clock eight to eight thirty అయింది కాకినాడకి వెళ్ళేసరికి. సేల్ ట్యాక్స్ వాళ్ళు అక్కడ ఫుల్ జామ్ ఉంది, అంతా రోడ్ వర్క్ జరుగుతుంది, జిగ్ జాగ్ ఉంది. నేను వెళ్ళిపోయినా నా వెనకాల బండి ఆయనది లొకేషన్ పెట్టినంట, ఆయన కరెక్ట్ అడ్రస్ చెప్పలే. పార్టీ పార్టీలో ఒకటి కరెక్ట్ అడ్రస్ పెడితే ఏ పంచాయతీ ఉండదు. పార్టీలో అడ్రస్ చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ ఉంటుంది బాబు ఇట్లా పోర్ట్ రోడ్లో బాంబే కాంటా
తర్వాత శ్రావణ్ కాంట, బాంబే కాంట, కేబీడబ్ల్యూ, ఇట్లా ఈ కాంటాలు ఉంటాయి. ఆ రోడ్లోనే హండ్రెడ్ పర్సెంట్ ఆ రోడ్లోనే. అక్కడ వెళ్ళిన తర్వాత షాంపిల్ తీసి ఓకే అయినాక మళ్ళీ గోడౌన్లో పంపిస్తారు. ఇట్లా ఉంటాయి. కొన్ని మాత్రం డైరెక్ట్ గోడౌన్లోకి ఉంటాయి. సరే, ఆయన కరెక్ట్ చెప్పక లొకేషన్ పెట్టిండు. ఆయన లొకేషన్ ఫాలో అవుతూ వచ్చిండు. నా వెనక్కి చూపిస్తుంది, ముందుకు చూపిస్తుంది అని కన్ఫ్యూజన్ వెనక ఆగి కనుక్కో అని చెప్పిన. ఆ టైంలో నేను ముందు పోతుంటే ట్రాఫిక్ జిగ్జాగ్ ఉంది, ట్రాఫిక్ వన్ వేలో వెళ్తున్నాయి బండ్లు కాబట్టి అట్లా లేట్ అయిపోయింది. ఆపిన తర్వాత సెల్ ఎక్సెల్ పట్టుకురంట. సెల్ ఎక్సెల్ పట్టుకుంటే ఏదో బిల్లు ప్రాబ్లం ఉందని చెప్పేసి సమ్ ఆఫ్ అమౌంట్ తీసుకురంట. ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అడిగితే పార్టీ మాట్లాడుకున్నంట, అమౌంట్ ఇచ్చారంట. ఇవన్నీ తలనొప్పులు అనేది ఉంటూనే ఉంటాయి కాబట్టి బిల్లులు ఒకటి మనం మన పని ఏంటంటే మన ప్రతి ఒక్క బిల్లు మీద మనం మన నెంబర్ కరెక్ట్గా చూసుకోవాలి. ఒకటే ఆప్షన్, బండి నెంబర్ కరెక్ట్ ఉంటే ప్రాబ్లం లేదు. ఇంకేమైనా బిల్ ప్రాబ్లం ఉంటే వాళ్ళకి ఏమంటారు పార్టీ భరించుకుంటారు. పార్టీ అంటే సో పార్టీ కాదు, బిల్లులు అయితే ఎవరైతే మనకి ఇస్తారో వాళ్ళు భరించుకుంటారు. కాబట్టి జాగ్రత్త చూసుకొని అన్లోడ్ అయితే అయిపోయింది. భద్రాచలం అయితే వెళ్ళిపోతా. Okay, bye bye. Video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you, love you all.
మనం ఎంటీ అయితే తిరుగు ప్రయాణంలోనైతే మనకి ఇక్కడ ఎక్కడ అంటే అచ్యుతాపురం అనే విలేజ్లోనైతే accident అయిందబ్బా. ఇది జంగారెడ్డిగూడ, అదే కొయ్యలగూడెం నుంచి దేవరపల్లికి వచ్చే మధ్యలో ఆ కారు వచ్చేసి రాజమండ్రి వైపు అయితే వెళ్తుంది. overtek చేయబోయి overtek చేసే సమయంలో ఎదురుగా లారీ వచ్చిందని చెప్పేసి రైట్ సైడ్ అయితే లాగేసాడు. రైట్ సైడ్ లాగేసే వరకు అక్కడ పార్కింగ్ రోడ్డు పక్కన ఆగిన బండి ట్రైలర్ ఉండే, ఆ ట్రైలర్కి అయితే గుద్దేశారు. అదృష్టం బాగుంది ఏంటంటే చిన్న చిన్న స్వల్ప గాయాలతో అయితే అందరైతే బాగానే ఉండరు. కాకపోతే చిన్న చిన్న గాయాలు అయితే అయినాయి. ఘోరం పరిస్థితి ఎట్లా అంటే కొద్దిగా జాగ్రత్తగా overtek చేసేటప్పుడు చూసి overtek చేయండి. ఒక నిమిషం లేట్ అయితే ఏం కాదు, కాకపోతే ప్రాణాలు అయితే తిరిగి రావు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని నా యొక్క చిన్న మనవి.
రోడ్డు పక్కన ఆగి ఉన్నా కానీ అంత ఇబ్బంది అయితే అయింది. చూడండి పెట్రోల్ బంకు ఇక్కడ రోడ్డు పక్కన రోడ్డు పక్కన ఆపి పెట్టేసి పడుకున్న ట్రైలరు ట్రైలరు అంత ఘోరం తెలుసా. overtek చేసి అన్నంట, overtek చేసి మళ్ళీ ఎదురుగా బండి వస్తుందని చెప్పేసి లాగేసిండంట. అంతే, ఇంకా రోడ్డు పక్కన ఉన్న లారీకి ట్రైలర్కి అయితే కొట్టేసిండు. ఘోరం అబ్బా. టైం అయితే మూడు బావు అవుతా ఉంది. దానికి ముందే ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయి ఉండొచ్చు జరిగి.